హలో అండి, welcome to our channel R K Creations. Shirdi నుంచి నాసిక్కి వెళ్ళాం కదండి. నాసిక్లో కొన్ని ముఖ్యమైన టెంపుల్స్ కూడా చూడడం జరిగింది. ఈ వంతెన చూశారు కదండి, ఈ కింద ఉన్న ప్రదేశం అంతా లక్ష్మణుడు గీసిన లక్ష్మణ రేఖ అటండి. ఇక ఈ ఆలయానికి వస్తే మారుతి మందిర్. అప్పట్లో హనుమంతుడు ఎలా ఉన్నారో ఇక్కడ ఈ మారుతి టెంపుల్లో చూడొచ్చు. ఇక ఆ తర్వాత ఆలయానికి వస్తే లక్ష్మీనారాయణ ఆలయం. ఈ ఆలయం నుండే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ మొట్టమొదట ప్రారంభమవుతుంది. ఈ ఆలయమూర్తులన్నింటినీ చూపించాలన్నా అనుమతి లేదండి, అందువల్ల ఆలయమూర్తులను చూపించడం జరగడం లేదు. నాసిక్ నుండి త్రయంబకం వెళ్లే దారిలో ఈ ఆలయాలన్నీ తక్కువ డిస్టెన్స్లో ఉంటాయి. ఏదైనా ఆటో మాట్లాడుకోవడం ద్వారా వీటన్నింటినీ కవర్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చే ఆలయం లక్ష్మణ మందిరం. ఇక్కడే రావణాసురుడి చెల్లైన శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం అండి. ఆలయం లోపలికి వెళ్ళగానే వినాయకుడి ప్రతిమ చూపర్లను విశేషంగా ఆకట్టుకుంటుందండి. ఇంకా ఇక్కడ ఈ ఆలయ గోడల మీద రామాయణం కథ అంతా చక్కగా చిత్రాల రూపంలో చిత్రీకరించడం జరిగింది. ఇంకా ఇక్కడ చూడవలసిన ప్రదేశం ఏదైనా ఉంటే సీతమ్మ వారు నివసించిన గుహ. చిన్న సొరంగ మార్గంలో ఉండి లోపలికి వెళ్ళిన కొద్దీ ఏరియా చాలా తక్కువగా ఉంటుంది. షిరిడి నుండి నాసిక్ త్రయంబకేశ్వర్ చూడడానికి మనం ట్రావెలర్ చూస్ చేసుకుంటాం కదండి. ఆ ట్రావెలర్ డ్రైవర్ మనకి ఈ పంచవటిలోని ప్రధాన ఆలయాలన్నీ వీక్షించడానికి ఆటోను కూడా అరేంజ్ చేస్తారు. కానీ ఒక గంటలోనే ఇవన్నీ చూసేలా చేస్తారండి. మనల్ని ఎక్కడా కాసేపు కూడా కూర్చోనివ్వరు. మరి ఈ నాసిక్లోనే మరో చూడదగ్గ ప్రదేశం ఏమంటే త్రివేణి సంగమం. భక్తులంతా ఈ త్రివేణి సంగమంలో స్నానమాచరించి శివయ్యకు అభిషేకం చేసుకుంటూ ఉంటారు. మీరు కూడా నాసిక్లోని ఈ ప్రదేశాలన్నింటినీ సందర్శించి గొప్ప ఆధ్యాత్మిక భావన మీ సొంతం చేసుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.